అయినా
బాలకా సిద్ధ, అంత పని చేయకుము నాయన. సమాధి గల బండను తీయము.
తండ్రి అతల స్వరూప, ఈ దాసుడిపై
తండ్రి అచల స్వరూప, ఈ దాసులపై ఇప్పుడు దయగలిగినా తండ్రి?
నన్ను పూలకంపి
నన్ను పూల కంపి నీవు జీవ సమాధిలో కూర్చుంటిరా స్వామి.
బాలక సిద్ధ, భయం చెందకము.
బాలకా సిద్ధ, భయము చెందకము.
నిన్ను
నిన్ను ఇదివరకే శిష్యునిగా చేర్చుకునే సమయమందు నీ నాలుకపై ప్రణవ పంచాక్షరి బీజాక్షరమును రాసి నీ పూర్వపురాలు తుడిచి నీ మాంసపిండమైన దేహమును మంత్రపిండముగా మార్చితిని.
నీ నేలక నీ పూర్వపురాలు మాంసం తెలపవలసిన
తెలపవలసిన ధర్మములని తెలిపితిని.
అంతలోనే
అంతలోనే ఇంత మాయకప్పెనా బాబు?
అదినుగాక
అది గాక నిన్ను పూలకంపి లేకుండా చేసినందుకు నాకు చాలా విచారంగా ఉన్నది.
నిన్ను పూలకం. కావున నీ అపారమైన గురుభక్తి లోకమును సమాధి సమయం
కావున నీ అపారమైన గురుభక్తిని ఈ లోకమునకు చాటు నిమిత్తము సమాధి సమయందు పూలకంపి అరణ్యమందు పూల పొదలను మాయపరిచి ఇట్లు అనేక పరీక్షలు పెట్టి బాధించి నీవు రాకమునిపే నేను జీవ సమాధి యందు కూర్చుండిని.
దేవతలు అనేక బాధించి నీవు రాకమునిపే అందులకై
అందులకై బాధ చెందము బిడ్డ. ఇవన్నీ నీ మేలు కూర్చే ఇట్లు నర్చితిని.
ఇక నీ మనము గల
ఇక నీ మనము గల సందేహములేమో అడుగుము, తీర్చేదను.
దేవ పరబ్రహ్మ స్వరూప
దేవ పరబ్రహ్మ స్వరూప, ఈ కలి పరబయలును తెలుపున నా ప్రార్థన తండ్రి.
బాలక సిద్ధ,
బాలక సిద్ధ,
నీకు యోగ దృష్టి వసంగితిని
నీకు యోగ దృష్టిని ఒసగితిని. బాలక సిద్ధ, అటు చూడుము. బాలక చూసిదివా, మహామహా వృషాదులెల్లా ఘోర అరణ్యముందు అనేక సంవత్సరములు తపస్సు చేయుచు ఇట్టి పరమరహస్యం ఎరుంగజాలక సర్వకాల సర్వావస్థల యందు నన్ను స్మరించురు.
ఇటు పరమరహస్యం సర్వ నన్ను కాన నీ పూర్వజన్
కావున నీ పూర్వజన్మ సుకృత ఫల విశేషమున దివ్య దృష్టి సంగి చూడగలిగితివి.
అయిపోయినది దీంట్లో
నీ గృహమున కెరిగి నిశ్చితంగా ఉండుము.
నిశ్చితముగా ఉండుము. సర్వేశ్వర,
సర్వేశ్వర, సకల చరాచర సృష్టికి
నీ కరుణ కటాక్షమున చూడగలిగితిని.
నీ కరుణా కటాక్ష వీక్షమున నేను చూడగలిగి నా జన్మ ధన్యమాయను ప్రభు, ధన్యమాయను.
మహాత్మా సద్గురు చంద్రమా, ఈ కలిక
మహాత్మా సద్గురు చంద్రమా, ఈ కలికాల ప్రవర్తనలు ఎట్లా జరుగును మరలా ఒకసారి తెలిపి ప్రార్థన.
బాలక సిద్ధ, కలియుగం
బాలకా సిద్ధ, కలియుగము 4999వ సంవత్సరమున ఉత్తర దేశమున వైశ్యకులమునందు ఉత్తముడైన గాంధీ మహాత్ముడొకడు ఉదయించి పరదేశంలో పాలనలో ఉన్న మన భారతదేశమును శాంతి, అహింస, సత్య ధర్మాదులతో పోరాడి పరనాయకులను పాలనము తొలగించి మన దేశ స్వతంత్రమును సంపాదించి ప్రజలతో పూజించబడును.
పైకి జనగణ వైశ్య ఉత్తముడు పరదేశుల ఏయ్ సత్య
ఇక ఏమి జరుగునగా వినుము.
కొంచెం నాడే
ఇట్లు ఎన్నో అధర్మములు ప్రబలును. అప్పుడు నేను ధర్మ సంస్థాపనార్థనకై దుష్ట సంహరణ, శిష్ట రక్షణ, కంకణ దూరుండునై అవతరించును.
కంకణ అంతవరకు నీవు నన్ను మరొక నీ గృహం జనని
అంతవరకు నీవు నన్ను మరవక నీ గృహమున కరిగి నీ జనని జవదగ్ని జనకుల మాట జవదాటగా వరుగుణవతిని వివాహమాడి రాజయోగమున తరించుము నాయన.
జనకుల మాట వరుగుణవతిని రాజయోగి తండ్రి
తండ్రి ఆదినారాయణ భక్త పారాయణ, నన్ను గృహం కలిగి వరుగుణవతిని వివాహమాడి మాయాంత సంసారంలో బలితికించి విధి లేక సావుమని సెలివిచ్చితిరా తండ్రి.
నేను మాయ మే కుమార యోగముల
కుమార, యోగములన్నింటిలో రాజయోగం శ్రేష్టమైనది కదా.
జనక
జనక, జవదగ్ని, వశిష్ఠులను మొదలగు మహర్షులంతా రాజయోగమును తరించిన వారే. అంత దూరము పోనేలా నేను కూడా రాజయోగమున్న వాడినే కదా.
అంత దూరం కాన నీవు నావలే రాజయోగ జన్మ తరింపజేసు అదీనుగాక నీ గర్భము తప్పండి
కావున నీవు నా వలె రాజయోగివై నీ జన్మ తరింపజేసుకొనుము. అదీనుగాక నీ గర్భముయందు తపోనిష్ట గరిష్ఠుడైన సుపుత్రుడొక్కడు ఉదయించి పెద్ద వీరయ్య అను నామమును ధరించి పేరు ప్రసిద్ధికెక్కెను.
నీ వంశం అభివృద్ధి.
నీ వంశం అభివృద్ధి అగును.
తండ్రి జగద్రక్షక
తండ్రి జగద్రక్షక, మీ అజ్ఞానసారమునే నేను గృహం కరిగి వరుగుణ వివాహమాడి మీలాగనే రాజయోగులా వర్ధిల్లును. దేవా,
బిడ్డ బిడ్డ ఉండు నీ మనము
బిడ్డ
ఈ తమో గుణంలో ఒక్క కోరిక కలిగి ఉన్నది.
బిడ్డ నీ మనము గల
బిడ్డ, నీ మనము గల సందేహమును నేను ఎరుంగుతిని. ఇదిగో పాదుకలు, బెత్తము, ఇదిగో యోగ శిఖాముద్రిక, పాదుకలు, జపమాల నీ కొసంగితిని.
జపమాల యోగ ఇవి ప్రసంగుటలో
ఇవి నీకు వసంగుటలో నా వంశము అంతరించిపోవును.
అయినా
అయినప్పటికీ 12 సంవత్సరములు నా పంచగాసినందుకు ఇవి నీకు మనసారా వసంగితిని.
కావున నీ వంశ
కావున నీ గృహమున కరిగి నీ వంశపార్య పర్యముగా పూజించుకుంటూ నీ జన్మ ధరింపజేసుకునుము.
ధనుడు
నేడు కదా నా కోరిక సఫలం వాయను. ధన్యుడనైతిని దేవా, ధన్యుడనైతిని.
బాలక, సమాధిపై గల బండను యథావిధిగా మోయము.
మనోవంచ పలసి.
మనోవాంఛ ఫల సిద్ధిరస్తు.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల బంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగా, తవ శుభ నామే గాయే తవ శుభ ఆశిష మాయే గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ
శ్రీ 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 విరాట్ పోతులూరి బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. గోవిందమాంబకు జై. సాధు సిద్ధయ్యకు జై. భూలోక మాత ఈశ్వరీ దేవికి జై. సరస్వతి మండలికి జై. దుర్గా భవానీకి జై. గోమాత మాతకి జై. దుర్గా మాతకు.